హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వేడి వేడిగా అరటికాయ బజ్జీ అండి. ఈ బజ్జీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ టిఫిన్ లాగా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి. ఇప్పుడు ఈ అరటికాయ బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అరటికాయ తీసుకుందామండి. అరటికాయ పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. కానీ ఎప్పుడైనా మనం అరటికాయ బజ్జీ వేసేటప్పుడు పైన గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం కూడా తీసేయకూడదండి. లైట్గా తీస్తేనే మనకి బజ్జీ అనేది బాగుంటుంది. చూసారు కదండి, మనం అరటికాయని ఇలా గ్రీన్ కలర్ ఉండే వరకు ఇలాగ చెక్కు అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్తో శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుందాం. మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. మీకు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. బజ్జీ వేసుకోవడానికి అరటికాయ ముక్కలు అనేవి ఇలాగా మరీ మందంగా కాకుండా, అలా అని చెప్పేసి మరీ పలుచగా కాకుండా ఈవెన్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుందాం. ఎందుకంటే అరటికాయ ముక్కలు అనేవి బ్లాక్ వచ్చేస్తాయి కాబట్టి ఇలాగ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, అలాగే 2 స్పూన్ల వరకు బియ్యపు పిండి, అలాగే ఒక స్పూను పసుపు వేసుకుందాం అండి. పసుపు వేయడం వల్ల అరటికాయ బజ్జీ అనేది మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, అలాగే కొంచెం వాము వేసుకుందామండి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మొత్తం ఒక్కసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందామండి. మరీ ఒక్కసారి ఎక్కువ వాటర్ పోయొద్దు. పిండి అనేది మరీ పలుచగా కలపకూడదండి. మరీ పలుచగా కలిపితే వాటర్ ఎక్కువైతే మనకి ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. మనం చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అనేది ఈవెన్గా కలుపుకోవాలి. చూసారు కదండి, నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా వేసుకుందాం. ఈ వంట సోడా మొత్తం కూడా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకుందామండి. అంతేనండి, మనం పిండి అనేది రెడీ అయిపోయింది కదా. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం అరటికాయ ముక్కల్ని ముందే వాటర్లోంచి తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. వాటర్ ఉండగా తీసి మన పిండిలో వేస్తే పిండి మొత్తం కూడా పలచనైపోతుంది. ఈ విధంగా పిండిలో వేసుకుంటూ రెండు సైడ్లు కూడా పిండి పట్టించేసి ఆయిల్లో వేసేసుకుందామండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల అరటికాయ కూడా బాగా కుక్ అవుతుంది.
చూసారు కదండి, మనకి అరటికాయ బజ్జీ అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదే విధంగా బజ్జీలు మొత్తం కూడా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఈ బజ్జీల్లోకి పల్లీల చట్నీతో ఉల్లిపాయతో చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇదే విధంగా మొత్తం బజ్జీలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం సాల్టు అలాగే కొంచెం కారం వేసుకొని నిమ్మరసాన్ని పిండుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ అరటికాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుందండి.